హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? వీడియో చూస్తే అంతా నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను పాప అన్నప్రసన్న బట్టలు అయితే తీసుకున్నా అని చెప్పినా కదా, ఆ వీడియో చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. అయితే శారీస్ అయితే కుట్టించడానికి ఇంకా అక్క దగ్గరికి అయితే మిషన్ దగ్గరికి వచ్చింది. బ్లౌజ్ అయితే కుట్టించుకున్నాము. ఇంకా ఆ రోజే పాపకి ఫిఫ్త్ మంత్ తగిలి వెళ్ళిపోయి 6 మంత్స్ అయితే వస్తున్నాయి. ఇంకా ఆ రోజే ఫ్లెక్సీకి కూడా ఫొటోస్ తెప్పించాలని చెప్పేసి ఇంకా పాపనైతే ఫొటోస్ తీస్తున్నారు. నేను ఫిఫ్త్ మంత్ సెలబ్రేషన్ అయితే ఆ రోజు సరిగా చేయలేదండి. 5 అని అయితే నెంబర్ ఒకటి మాత్రమే నేను పెట్టినాను. ఇంకా ఆ రోజైతే ఫిఫ్త్ మంత్ సెలబ్రేషన్ అయితే చేయకుండా 5 మంత్ రాసేసి సెలబ్రేట్ చేసిన. నేను ఫ్రంట్కి వచ్చి వీడియో తీస్తుంటే తను నాకెళ్ళి చూస్తుందని చెప్పేసి నేను వేరే రూమ్లో వండుకుంటూ వీడియో అయితే తీసిన అనమాట. ఇంకా ఆ రోజే ఇంటి పక్కన చోటు కూడా భోజనాలు అవన్నీ పెట్టాలి కదా ఫంక్షన్స్ అని చెప్పేసి ఇంకా ఆ రోజే మొత్తము క్లీన్ అయితే చేస్తున్నారు. ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దామని అనుకున్నా, అక్కడే మాట్లాడదాం డైరెక్ట్గా అంటే తన సాంగ్స్ పెట్టుకొని క్లీన్ చేస్తున్నాడు అని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. నాకు ఇప్పటికీ కొంచెం కోల్డ్ అయితే ఉంది, వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా రోజు రోజుకి వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అండ్ ఇక్కడ కూడా కొంచెం ఎదురు కూడా చిన్న గడ్డి ఉందని చెప్పేసి అది కూడా చేయమని చెప్పినాను. తర్వాత ఇంకా ఆ రోజు సాయంకాలమే వంట మేస్త్రి అంకుల్ అయితే వచ్చాడు. వంటకి ఏమేమి సరుకులు కావాలో ఆ సరుకులు కూడా రాపిస్తున్నాను. పాప నేను అక్కడ కూర్చున్నాము. ఇంకేమేమి వంట చేయాలో అవైతే చెప్తున్నాను. మా హస్బెండ్ అయితే ఆ రోజు చేనుకి మందు కొట్టడానికి వెళ్ళాడు. మేము ఇద్దరం ఇక్కడ కూర్చుని ఇంకా రెసిపీస్ ఏందని చెప్తున్నాం అనమాట. ఇంకా ఆ రోజు మేము కొన్ని షాపింగ్స్ కూడా, అంటే నెక్స్ట్ డే అయితే షాపింగ్స్ అయితే చేసాము. ఇంకా నేను పార్లర్కి అయితే వెళ్ళి ఐబ్రోస్ చేయించుకున్నాను. తర్వాత మాకు కావాల్సిన బ్యాంగిల్స్, చిన్న చిన్న క్లిప్స్ పాపకు సంబంధించినవి, ఇంకా పాపకు సంబంధించిన ఐటమ్స్ కూడా నేను ఆ రోజే తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అన్ని ఇక వస్తా వస్తా కొంచెం డ్రింక్ అయితే తాగి మేమైతే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత టెంట్ సామాన్స్ అవన్నీ తెచ్చుకున్నారు, తీసుకొచ్చాము. అది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.